Hi hello friends, Jyothibaabumathi YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. అబుదాబీలో గల యుఏఈ క్యాపిటల్ అబుదాబీలో గల మరీనా మాల్ ఏరియాకి రౌండింగ్కి వచ్చాను నేను. అంటే ఈ మరీనా మాల్ అనేది ఒక ఐర్లాండ్ లాంటిది, చుట్టూ సముద్రం, సముద్రమయంగా ఉండే ఒక దీవు. ఆ దీవులోనే బోటింగ్ కానీ, ఈ మరీనా మాల్ అనేది పెద్ద మాల్, అబుదాబీకి స్టార్టింగ్ స్టార్టింగ్ మాల్ అని చెప్పాలంటే ఇదే అని చెప్పొచ్చు. సరే, ఆ మాల్ ఫ్రంట్ నుంచి నేను ఇలా ఐర్లాండ్ ఉందంటున్నాను కదా, ఈ దీవి మీదకి వెళ్తున్నాను. దీవికి వెళ్ళగెళ్ళగెళ్ళగా మీకు ఆ ఫ్లాగ్ కనపడుతుంది చూసారా, జాతీయ జెండా, యుఏఈ నేషనల్ ఫ్లాగ్ అది. అక్కడ ఒక మాస్క్ ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ తిరిగి మనం యూటర్నే చేసుకుని రావాలన్నమాట. చుట్టూ సముద్రమే. జస్ట్ అలాగెళ్ళి అక్కడ కూర్చుని షికారు చేయడానికి మా పెద్ద పార్కింగ్ స్పేస్ ఏమైతే ఉండదు. పార్కింగ్ స్పేస్ అది చూడాలంటే కాక మీరు మరీనా మాల్ ఫ్రంట్లో కార్లు పార్క్ చేసి ఇక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళాలి. వెళ్తే కాక మీరు అక్కడ కొంచెం కూర్చుంటాకైనా ఆ సముద్రం ఆ వారన కూర్చుంటే అబుదాబీ సిటీలో ఉన్న మొత్తం బిల్డింగ్స్ అన్నీ మీకు కనపడతాయి. ఏం చేద్దంటే మనం సముద్రం ఒడ్డుని ఇవతల పక్కన ఉన్నాం, అవతల పక్కన అబుదాబీ సిటీకి సంబంధించిన పెద్ద పెద్ద బిల్డింగులు, ట్రేడ్ సెంటర్స్ కానీ, పెద్ద బిల్డింగ్ కానీ, మొత్తం అబుదాబీ కర్నేస్ అని అంటారు. ఈ సముద్ర ఒడ్డుని కర్నేస్ అని అంటారు. ఆ బిల్డింగ్స్ అన్నీ మనకు కనిపిస్తాయి చక్కగాను కూర్చుని చూస్తే కాక. నేను ఈవినింగ్ టైం వెళ్ళాను కాబట్టి ఫోకస్ కొంచెం బాగానే ఉంది, అయినా సరే మబ్బు మబ్బుగానే ఉన్నది. ఎంచేతంటే ఇక్కడ ఇంకా వేడది తగ్గలేదు. అలా రౌండ్ చేసి మళ్ళీ తిరిగి నేను రిటర్న్లో వస్తున్నాను. రిటర్న్లో వస్తూ వస్తూ గ్లాస్లోంచి తీశాను, కానీ ఎండ కారణంగా క్లారిటీగా మనకైతే రాలేదు. ఏదేమైనా వీలంత వరకు నేను వీడియో తీయడం జరిగింది. ఈ ఫ్లాగ్ ఉంది చూసారా, అదే మసీదు పక్కన ఫ్లాగ్, నేషనల్ ఫ్లాగ్ అన్న ఆ ఫ్లాగ్ దగ్గర నిలబడి తీసిన వీడియో ఇది. చూసారా, అబుదాబి సిటీ అందం మొత్తం ఇదే కనపడుతుంది. హయ్యెస్ట్ బిల్డింగ్స్ అంటే ఇవే, ట్రేడ్ సెంటర్స్ కానీ అవే నేషనల్ బిల్డింగ్స్ కానీ మొత్తం ఈ గట్టు మీద నిలబడితే అవతల గట్టు మీద ఉన్న అబుదాబి సిటీలో ఉన్న ఒక ఇతిహాద్ టవర్ తప్ప మిగిలిన బిల్డింగ్స్ అన్నీ కవర్ చేయొచ్చు మనం ఇక్కడ ఉండి, ఈ మసీదు కాడ ఉండి. ఈ నేషనల్ ఫ్లాగ్ అని చెప్తున్నాను కదా, ఈ నేషనల్ ఫ్లాగ్ దగ్గర ఉండి మనం మొత్తం ఈ అబుదాబి సిటీ బిల్డింగ్స్ అన్నీ చూడొచ్చు. ఇకపోతే అబుదాబి గేట్ అంటున్నారు దీన్ని. ఇది అంటే దీనికి వేరే యాంగిల్లో చూస్తే మనకి మరీనా మాల్ ఫ్రంట్ నుంచి కనపడుద్ది. నేను వెనక సైడ్ నుంచి తీసుకుంటూ వస్తున్నాను కాబట్టి మీకు ఆ బిల్డింగ్ కొంచెం దూరంగానే ఆ విధంగానే కనపడుతుంది. అలా తీసుకుంటూ పోతే వెళితేనే మనకు ఫ్రంట్లో కనిపించేదే ఈగో ఈ ఇతిహాద్ టవర్ మిస్ అయిందని చూసారా. ఈ ఇతిహాద్ టవర్ కూడా ఇదే ఒడ్డు నుండి మనకు కనపడతాయి. ఇతిహాద్ టవర్స్ ఐదారు బిల్డింగ్లు ఉన్నాయి. సింగిల్గా ఉన్నదేమో అడ్నోక్ టవర్, ఆ డబుల్ బిల్డింగ్ కనిపించేదేమో నేషనల్ టవర్. ఇది నేను ఈ ఒడ్డు నిలబడి మరొక్కసారి మళ్ళీ బోటింగ్ బోటింగ్ చూసారు ఇక్కడ షిప్పింగ్ బోట్లు. షిప్ అంటే అంటే అదే చేపలు పట్టుకుని కాదు కానీ ఇవన్నీ మామూలుగా టూరిస్ట్ బోట్లు అన్నమాట. బర్త్డే పార్టీలకు కానీ పెళ్ళిళ్ళకి కానీ అటువంటి రకాలకి వెళ్ళి ఈ బోట్లలో బుక్ చేసుకుంటారన్నమాట. సరదాగా ఓ రెండు గంటలు మూడు గంటలు బుక్ చేసుకుని దాంట్లోనే ఫుడ్డు గిడ్డు లంచ్ గించి అన్నీ వాటిలో సెటిల్మెంట్ చేస్తూ ఉంటారన్నమాట. ఈ విధంగా ఈ బోట్లు మనకి రెంట్కి ఇస్తారన్నమాట. ఈవినింగ్ అయిందంటే లక్ష శుక్రవారం శనివారం ఆదివారంలో ఫుల్ బిజీగా ఉంటాయి ఈ బోట్లు అన్నీ. చక్కగా సముద్రం మీదకి వెళ్ళి మనం మాట్లాడుకుంటే అయిన పడ్డ. ఇది ఈ వీడియో నచ్చితే కాక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే తప్పక.